Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా కరెంట్ అఫైర్స్ సంబంధించి జనవరి నుంచి నవంబర్ మంత్కి సంబంధించినటువంటి 11 మంత్స్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు 150 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. యాక్చువల్గా ఇది పర్ మంత్కు 20 రూపీస్ చొప్పున అయితే మనం అందిస్తున్నాం. సో ఆఫర్లో భాగంగా ఇప్పుడు 150 రూపీస్కి 11 మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అయితే అందుబాటులో ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే పీడిఎఫ్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు ఇంకా చాలా కోర్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఫుల్ టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్లో ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే 3 in 1 Telangana ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, తెలంగాణ కల్చర్కి సంబంధించి ఈ మూడింటిని కలిపి ఇప్పుడు 149 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, తెలంగాణ చరిత్ర, ఇంకా మంత్లీ వైజ్ కరెంట్ అఫైర్స్ కూడా. సో ప్రతి ఒక్క టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లో ఉంది. ఒకసారి మీరు వెళ్ళి చూసి మీకు నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 2 పరీక్షలు మళ్ళీ వాయిదా అని చెప్పేసి మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ ఈవినింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో గ్రూప్ 2 రాత పరీక్షలు మరోసారి వాయిదా పడ్డాయి. వచ్చే నెల 6, 7 తేదీల్లో జరగాల్సినటువంటి పరీక్షలను వాయిదా వేస్తున్నట్లు TSPSC కార్యదర్శి అనితా రామచందర్ ఒక ప్రకటనలో తెలిపారంటే ఇక్కడ చూడవచ్చు. సో కొత్త తేదీలను తర్వాత వెల్లడిస్తామని చెప్పేసి పేర్కొన్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి మనకు మాక్సిమం ఏదైతే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ ఎగ్జామ్స్ జరిగేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. కొన్ని పోస్టులను కలిపి రివైజ్డ్ నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో చూద్దాం మరి కొత్త ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వీటికి సంబంధించి. ఇదే అప్డేట్ మనకి ఈరోజు చాలా న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ గ్రూప్ 2 పరీక్షలు మళ్ళీ వాయిదా అంటూ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి అయితే చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డిపై చర్యలకు సిద్ధమంటూ కూడా దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిలో ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రపతికి లేఖ రాయాలని గవర్నర్ తమిళసై నిర్ణయం, ప్రశ్నపత్రాల లీకేజీకి ఆయనే బాధ్యత, రాష్ట్రపతి సిఫారసు ప్రకారమే చర్యలు అంటూ ఇక్కడ మనకైతే న్యూస్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ప్రశ్నపత్రాల లీకేజీకి Telangana public service commission chairman విశ్రాంత IAS అధికారి జనార్దన్ రెడ్డిని బాధ్యులుగా చేయాలని తెలంగాణ గవర్నర్ మనకు నిర్ణయించినట్టు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ మేరకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు లేఖ రాయాలని గవర్నర్ భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. జనార్దన్ రెడ్డి అంశంపై న్యాయ కోవిధులు అదేవిధంగా రాజ్యాంగ నిపుణులతో వరుస మంతనాలు జరిపినటువంటి తమిళసై రాష్ట్రపతికి లేఖ రాసి జనార్దన్ రెడ్డిపై చర్యలకు అనుమతి ఇవ్వాలని కోరినట్లు రాజ్భవన్ వర్గాలు తెలిపాయంటే ఇక్కడైతే ఇచ్చారు. సో రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఖాళీల భర్తీ కావచ్చు, నియామక పరీక్షల నిర్వహణ, ప్రశ్నపత్రాల లీకేజీకి సంబంధించి తీసుకున్నటువంటి చర్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ సమావేశంలో జనార్దన్ రెడ్డి, అదేవిధంగా కమిషన్ కార్యదర్శి, ఇతర అధికారులు పాల్గొన్నారు. సమావేశానికి ముందే ప్రశ్నపత్రాల లీకేజీపై పూర్తి నివేదిక తెప్పించుకున్నటువంటి సీఎం రేవంత్ సర్వీస్ కమిషన్ పనితీరుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారంటే ఇక్కడ మనకైతే చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ లీకేజీపై బాధ్యత వహించకుండా పదవికి రాజీనామా చేస్తే సరిపోదు అని గవర్నర్ వ్యాఖ్యానించినట్లు సమాచారం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి జనార్దన్ రెడ్డిపై చర్యలు తీసుకునేందుకు ఆదేశాలు ఇవ్వాలని గవర్నర్ తమిళసై మనకు రాష్ట్రపతి భవన్కు లేఖ రాయాలని ప్రతిపాదించారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో రాష్ట్రపతి సిఫారసుల ప్రకారం తదుపరి చర్యలు ఉండేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి మనకు కొత్త కమిషన్ ఏర్పడ్డ తర్వాతనే ఉద్యోగాల భర్తీ ఉంటుందని చెప్పేసి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రకటించడం జరిగింది. సో ఆ న్యూస్ కూడా ఇక్కడ మనం అయితే చూడవచ్చు. మనకి ఇది వార్తలు అయితే రావడం జరిగింది. కొత్త బోర్డు వచ్చాకే ఉద్యోగాల భర్తీ అంటూ ఇక్కడ ఇచ్చారు. గవర్నర్ నిర్ణయం తర్వాతే సభ్యుల నియామకం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు కానున్నటువంటి Telangana state public service commission board ద్వారానే కొత్త ఉద్యోగాల భర్తీ చేయనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని సీఎం తెలిపారు. CM Revanth Reddy deputy CM మనకు ఎవరైతే భట్టి విక్రమార్క మంత్రులతో కలిసి బుధవారం సచివాలయంలో ప్రజాపాలన పోస్టర్ దరఖాస్తు పత్రాలు కావచ్చు లోగోను ఆవిష్కరించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆ సందర్భంగా మనకు మీడియా ప్రతినిధులు అడిగినటువంటి ప్రశ్నకు స్పందిస్తూ TSPSC చైర్మన్ లేకుండా పరీక్షల ప్రక్రియ జరగదు, సాధ్యం కాదని స్పష్టం చేశారు. సో చైర్మన్తో పాటు TSPSC సభ్యులు గవర్నర్ ఇప్పటికే రాజీనామాలు సమర్పించారని గుర్తు చేశారు. రాజీనామాలపై ఇంకా గవర్నర్ తమిళసై నిర్ణయం తీసుకోలేదన్నారు. గవర్నర్ నిర్ణయం తీసుకున్న తర్వాత కొత్త బోర్డును ఏర్పాటు చేసి చైర్మన్ సభ్యులను నియమిస్తామని రేవంత్ రెడ్డి చెప్పారు. కొత్త బోర్డు నియామకమైన తర్వాతే మనకి ఉద్యోగ నియామక ప్రక్రియలు చేపడతామని సీఎం స్పష్టం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ ప్రకారం నియామకాలు చేపడతామని, నిరుద్యోగులు ఎలాంటి ఆందోళన చెందవద్దని తెలిపారు. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలను పారదర్శకంగా జరిపేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో కొత్త బోర్డు ఏర్పడ్డాకనే మనకు నియామకాలు చేపడతామని చెప్పేసి ఇక్కడ మనకు సీఎం గారు అయితే స్పష్టం చేసినట్లయితే చూడవచ్చు. సో ఇప్పుడున్నటువంటి బోర్డు సభ్యుల రాజీనామా మనకు గవర్నర్ ఆమోదించిన తర్వాత మనకు కొత్త బోర్డు ఏర్పడడానికి అయితే ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఏదైతే వీళ్ళు చెప్పినటువంటి 2 లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ప్రకారం నియామకాలు చేపడతామని చెప్పేసి మనకి ఇక్కడ సీఎం గారు అయితే స్పష్టం చేశారు. ఒక్క సభ్యుడు ఉన్న కమిషన్ కొనసాగేటువంటి అవకాశం ఉందంట. ఇప్పుడు మనకు ముగ్గురు మాత్రమే సభ్యులు రాజీనామా చేశారు, మరో ఇద్దరైతే రాజీనామా చేయలేదు. ఒక్కరున్నా కూడా బోర్డును కొనసాగించేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా ఇక్కడ మనకైతే న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. చూద్దాం మరి ప్రభుత్వం ముందు ముందు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో మీ యొక్క ప్రిపరేషన్ అయితే అదేవిధంగా కొనసాగించండి. ఇప్పటికే 1 ఇయర్ నుంచి చదువుతున్నారు, అయినప్పటికీ సో వివిధ పరిస్థితుల దృష్ట్యా మనకైతే ఏ ఎగ్జామ్ అయితే సరిగా జరగలేదు. జరిగినటువంటి ఎగ్జామ్స్ కూడా వాటి యొక్క ఫలితాలు కూడా రాలేదు కనుక సో ఎవరైతే ఈ 1 ఇయర్ నుంచి చదివినటువంటి అభ్యర్థులు ఇంకొంతకాలం మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. 100% మీకు మంచి ఫలితాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే 20,000 పోస్టులతో మెగా డిఎస్సి వేయాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం వెలుగులో చూడవచ్చు.
మంత్రులకు డిఈడి బీఈడి అభ్యర్థుల వినతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో 20,000 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘ ప్రతినిధులు ప్రభుత్వాన్ని కోరినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏవైతే 5,089 పోస్టులకు మరొక 15,000 పోస్టులు కలపాలని అక్కడ వాళ్ళు విజ్ఞప్తి చేసినట్టు చూడవచ్చు. బుధవారం సచివాలయంలో మంత్రులు శ్రీధర్ బాబు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి వినతి పత్రాలు అందించారు. సో టీచర్ల బదిలీలు ప్రమోషన్లతో డిఎస్సికి ముడిపెట్టకుండా వెంటనే అనుబంధ నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి వాళ్ళు అక్కడ వారిని కోరినట్లయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ పరీక్షా తేదీలను వెంటనే ప్రకటించాలని, సో ఇక్కడ ఆఫ్లైన్ విధానంలో ఆ ఎగ్జామ్ని కొనసాగించాలని చెప్పేసి కూడా కోరినట్లయితే రోజు దరఖాస్తుకు ఇంటర్ డిగ్రీలో అర్హత మార్కులు 40% తగ్గించి నోటిఫికేషన్ సవరించాలన్నారు. కాగా కొంత టైం తీసుకొని మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తామని మంత్రులు హామీ ఇచ్చినట్లు వారు చెప్పారంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రోజు. సో టైం తీసుకొని మెగా డిఎస్సి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చినట్లు ఇక్కడ అయితే మనకైతే న్యూస్ అయితే చూడవచ్చు. ఇదే అప్డేట్ మనకు దిశాలో కూడా రావడం జరిగింది. 5,000 కాదు 20,000 ఖాళీలు భర్తీ చేయాలి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సేమ్ అప్డేట్ దిశాలో కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ నమస్తేలో కనుక చూసినట్లయితే గురుకుల పోస్టుల భర్తీకి సన్నాహాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మెరిట్ జాబితాలు సిద్ధం, హైకోర్టు కేసుల నేపథ్యంలో తర్జన భర్జన, త్వరలోనే స్పష్టతపై ఆశాభావం, సర్టిఫికేట్ల పరిశీలనకు సన్నాహాలు, అధికారులకు నేడు ఓరియంటేషన్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకి ఏవైతే ఎన్నికల కోడ్ కారణంగా తాత్కాలికంగా నిలిచిపోయినటువంటి ప్రభుత్వ గురుకులాల్లో ఉన్నటువంటి ఖాళీ పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు Telangana residential education institute recruitment board TRIB మనకు కసరత్తు చేస్తున్నట్లయితే చూడవచ్చు. దీనికి సంబంధించి మనం గత 4-5 డేస్ నుంచి అయితే న్యూస్ అయితే చూస్తున్నాం. వీటికి సంబంధించి ఆల్రెడీ మనకు ఆగస్టులోనే ఎగ్జామ్స్ కంప్లీట్ చేశారు. సో ఎంపిక ప్రక్రియ చేపట్టేటువంటి టైంలో ఎన్నికల కోడ్ అయితే వచ్చింది. సో ఈ నేపథ్యంలో పోస్టుల భర్తీ ట్రిప్ అప్పుడు వాటిని ఆపేసి ఇప్పుడు మళ్ళీ వాటిపైన దృష్టి సాధించిందని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి మనకి ఈ రోజు నుంచి ఈ ధృవపత్రాల పరిశీలనకు సంబంధించి అధికారులకు ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా మనకి ఈ రోజు నుంచి అయితే ప్రారంభం కానున్నట్లయితే ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి మనకు త్వరలోనే ఫలితాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఎవరైతే గురుకుల ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారో వారి వీడియోని లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయం అయితే నేడు స్టాఫ్ నర్స్ మెరిట్ జాబితాలు విడుదల అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకి ఈనాడులో రావడం జరిగింది. స్టాఫ్ నర్సుల మెరిట్ జాబితాను రాష్ట్ర వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు నేడు విడుదల చేయనుంది. స్టాఫ్ నర్సుల పోస్టుల భర్తీకి రాత పరీక్ష నిర్వహించి ఇటీవల మార్కులు వెల్లడించింది. తర్వాత అభ్యంతరాలను స్వీకరించింది. అభ్యంతరాల పరిశీలన అనంతరం 9,000 మందితో కూడినటువంటి మెరిట్ జాబితాను మనకు గురువారం విడుదల చేయనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మొత్తం 9,000 మందితో కూడినటువంటి మెరిట్ జాబితాను ఈ రోజు మనకు విడుదల చేయనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన శనివారం నుంచి ప్రారంభిస్తారంట. సో మెరిట్ జాబితా తర్వాత ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా మనకు 7,094 స్టాఫ్ నర్స్ అయితే నియమించుకున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా 40,000 మంది అయితే దీనికి సంబంధించి అయితే ఎగ్జామ్ రాసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. సో వీటికి సంబంధించినటువంటి మెరిట్ జాబితా ఈరోజు విడుదల కానున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకు ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ఆర్టికల్ ఒకటి రావడం జరిగింది. జల రవాణాకు సంబంధించి.
కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఇక్కడ చూడవచ్చు. అండ్ దీంతో పాటు ఇక్కడ జాగ్రఫీకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ కూడా ఇచ్చారు. సో వీటన్నిటిని నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి సో నీట్గా మీకైతే షేర్ చేయడం జరుగుతుంది. ఆ పీడిఎఫ్ను మన యొక్క టెలిగ్రామ్ అండ్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేశాను. క్రింద మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో లింక్ ఉంటుంది. ఒకవేళ మీకు టెలిగ్రామ్ ఓపెన్ కాకుంటే వాట్సాప్లో జాయిన్ కాండి, ఏదైనా ఒకటే దాంట్లో జాయిన్ కాండి. సేమ్ ఇన్ఫర్మేషన్ నేను రెండింటిలో షేర్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని డైలీ వీటిని మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అదేవిధంగా కరెంట్ అఫైర్ క్లిప్స్ కూడా నేను 1 వీక్ ఒకసారి దాంట్లో సెండ్ చేస్తున్నాను కనుక ప్రతి ఒక్కరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. చాలా కష్టపడి మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేవి కలిపి మీకైతే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి ఎవరైతే మీ మిత్రులు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వారికి ప్రతి ఒక్కరు ఒక 2 వాట్సాప్ గ్రూప్లలో దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దానివల్ల మాకు కూడా వీడియో ఎక్కువ రీచ్ ఉంటుంది. ఇటువంటి ఎక్కువ అప్డేట్స్ మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రూపాయలు 525 మీరాబాయి స్మారక నాణ్యం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. సో శ్రీకృష్ణ భక్తురాలు కవయిత్రి మీరాబాయి. సో ఈమె 1498 1547 కాలంలో ఈమె గురించి మనం ఇండియన్ హిస్టరీలో అయితే చదువుతాం. సో ఈమె యొక్క 525వ జయంతి సందర్భంగా మనకు కోల్కతా టంకశాల రూపాయలు 525 స్మారక నాణ్యాన్ని అయితే ముద్రించినట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్, ఎవరు ముద్రించారు అనేటువంటి కోణంలో మనకు క్వశ్చన్ అడుగుతాడు. సో ఇది గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎన్నవ జయంతి అంటే 525వ జయంతి సందర్భంగా. సో దీన్ని ఇటీవల ప్రధాని మోడీ మనకు మధురాలో విడుదల చేశారన్నమాట. ఎక్కడి నుంచి విడుదల చేశారంటే మధుర. సో కాకినాడకు చెందినటువంటి నాణాల సేకర్త ఇక్కడ మార్ని జానకిరామ్ చౌదరి దీన్ని తెప్పించారంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాణాన్ని వెండి, రాగి, నికెల్, జింక్ మిశ్రమంతో రూపొందించినట్లయితే తెలపడం జరిగింది వీటితోటి ఈ నాణ్యం అనేటువంటి. సో ఈ నాణ్యం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఒకవైపు మీరాబాయి చిత్రం, మరోవైపు 4 సింహాలతో కూడినటువంటి నాణ్యం విలువను ముద్రించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం దానికి సంబంధించిన ఇమేజ్ కూడా ఇచ్చారు. సో ఒకవైపు ఇక్కడ మీరాబాయి ఫోటోను, ఒకవైపు ఇక్కడ మనకు సింహాలతో కూడినటువంటి దాని యొక్క వాల్యూ 525 రూపీస్ అనేటువంటి, అంటే ఆమె యొక్క బర్త్డే సందర్భంగా, ఆమె యొక్క జయంతి సందర్భంగా అంతే విలువ గలటువంటి నాణ్యాన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ప్రపంచం మెచ్చినటువంటి హైదరాబాద్ బిర్యానీ అంటే ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. టెస్ట్ అట్లాస్లో 39వ స్థానం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో హైదరాబాద్ బిర్యానీకి ఉన్నటువంటి క్రేజ్ వేరు. మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మన బిర్యానీకి ఆహార ప్రియుల నుంచి అనూహ్య స్పందన లభిస్తున్నది. సో మొన్న స్విగ్గీలో అత్యధిక ఆర్డర్లు పొందినటువంటి ఆహార పదార్థంగా మన బిర్యానీ రికార్డుకి ఎక్కినటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే తాజాగా మనకు ట్రావెల్ గ్లోబల్ ఈట్ లోకల్ అనే అంశంతో పనిచేసేటువంటి ప్రముఖ పర్యాటక ఆన్లైన్ గైడ్ టెస్ట్ అట్లాస్ ప్రకటించినటువంటి ఉత్తమ ఆహార పదార్థాల జాబితాలో మన హైదరాబాద్ బిర్యానీకి అయితే చోటు దక్కింది. సదరు సంస్థ వివిధ దేశాలకు సంబంధించినటువంటి నగరాలను ఈ లిస్టులో అయితే యాడ్ చేసింది అనమాట. దానిలో మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే హైదరాబాద్కు సంబంధించి మొత్తం టాప్ 50 నగరాల్లో చూసినట్లయితే హైదరాబాద్కు 39వ స్థానం వచ్చింది. ఇది గుర్తుంచుకొని మన ముంబై మన దేశం నుంచి ఫస్ట్ ప్లేస్లో ఉంది, అది 35వ స్థానంలో. తర్వాత ఢిల్లీ 56, చెన్నై 65, లక్నో 92 ప్లేస్లో ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ ప్లేస్లో ఉన్నది ఏంటంటే మనకు ఇటలీకి సంబంధించిన వంటకాలు మనకు ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్టు ఈ నివేదిక అయితే తెలుపుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఫస్ట్ ప్లేస్లో ఇటలీ, మన భారతదేశం నుంచి ముంబై, తర్వాత మన హైదరాబాద్ 39 స్థానంలో ఉన్నట్లు ఈ టెస్ట్ అట్లాస్ అనేటువంటి నివేదిక అయితే తెలుపుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే జస్టిస్ కొండా మాధవరెడ్డి పేరిట పోస్టల్ కవర్ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. సో రిలీజ్ చేసినటువంటి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్. సో మాధవరెడ్డి జీవితం యువతరానికి స్ఫూర్తిదాయకమని వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనం కొండా మాధవరెడ్డి గురించి తెలంగాణ ఉద్యమ చరిత్రలో భాగంగా చదువుతాం. ఏ మూమెంట్లో భాగంగా అతని గురించి చదువుతాం, ఏ పార్ట్లో భాగంగా అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇతని చేత ఒక పేపర్ కూడా మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. అది ఎప్పుడు ఏ ఇయర్ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఉద్యమం పర్ఫెక్ట్గా చదివిన వాళ్ళకి అది మీకు తెలిసే ఉంటుంది. సో జస్టిస్ కొండా మాధవరెడ్డి జీవితం యువతకు స్ఫూర్తిదాయకమని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ అన్నారు. సో మాధవరెడ్డి 100వ జయంతి పురస్కరించుకుని, ఇది గుర్తుంచుకోండి, ఇక్కడ 100వ జయంతి ఇతని యొక్క దాన్ని పురస్కరించుకొని ఆయన గౌరవార్థం ప్రత్యేక పోస్టల్ కవర్ను హైదరాబాద్ గగన్ మహల్లో ఉన్నటువంటి ఏవీ కాలేజీలో బుధవారం సాయంత్రం గవర్నర్ తమిళసైతో కలిపి మనకు ఉపరాష్ట్రపతి విడుదల చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి ఇన్ఫర్మేషన్. 100వ జయంతి సందర్భంగా ఆయన పేరు మీద మనకు పోస్టల్ కవర్ను అయితే హైదరాబాద్లో రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉపరాష్ట్రపతి దీనిలో పాల్గొన్నాడు కనుక చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే సబ్మెరైన్లో వెళ్ళి ద్వారకా దర్శనం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. వచ్చే ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి లేదా దీపావళి రోజున ప్రారంభం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే మహాభారత కాలంలో శ్రీకృష్ణ భగవానుడు నిర్మించినటువంటి ద్వారకా నగరాన్ని దర్శించేందుకు ద్వారకా సబ్మెరైన్ టూరిజం పేరిట మనకు ప్రాజెక్టును చేపడుతున్నట్లు ఇక్కడ మనకు గుజరాత్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో అరేబియా సముద్రంలో మునిగిపోయినటువంటి ఈ సుందర నగరాన్ని వీక్షించేందుకు భక్తులను జలాంతర్గాముల్లో తీసుకెళ్లినట్లు సమాచారం. సో వచ్చే ఏడాది మనకు ఏదైతే కృష్ణ జన్మాష్టమి లేదా దీపావళి సందర్భంగా సబ్మెరైన్ యాత్రను ప్రారంభమవుతుందని వెల్లడించారు. పర్యాటకులను సబ్మెరైన్లో తీసుకువెళ్ళడం దేశ పర్యాటక చరిత్రలో చూసినట్లయితే ఇదే మొదటిసారి అని చెప్పేసి ప్రభుత్వం పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అరేబియా సముద్రంలో 300 అడుగుల లోతులో ఉన్నటువంటి ఆనాటి ద్వారక కట్టడాలను, పురాతన ఆలయాలను సబ్మెరైన్ నుంచి భక్తులు తిలకించవచ్చని ఆ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇందుకోసం 2 గంటల దర్శన యాత్రను నిర్వహిస్తామని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో చాలా ఎక్సలెంట్ ప్రోగ్రామ్ అనుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే దాన్ని మనకి మజ్గావ్ డాక్ షిప్ బిల్డర్స్ అనేటువంటిది మనకు ఈ సబ్మెరైన్ అయితే నిర్మించబోతుంది. దాంతో మనకి గుజరాత్ టూరిజం ఒక ఒప్పందాన్ని కూర్చుకున్నట్టు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకుని ఇది మనకు నెక్స్ట్ ఇయర్ ప్రారంభం కాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ విషయం అయితే మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు భారత న్యాయ యాత్ర అంటే ఇక్కడ చూడవచ్చు. జనవరి 14న ఇంఫాల్లో ప్రారంభించనున్నటువంటి రాహుల్ గాంధీ మార్చి 20న ముంబైలో ముగింపు. 14 రాష్ట్రాలు 85 జిల్లాల మీదుగా 6200 కిలోమీటర్ల ప్రయాణం అంటించారు. సో బస్సుల్లో కాలినడకన కొనసాగుతున్నటువంటి యాత్ర. సో మనకు ఎన్నికల దృష్టిలో పెట్టుకొని సో మనకి ఇప్పుడు కాంగ్రెస్ మరొక మహాపాదయాత్రకు అయితే సిద్ధమైంది. రాహుల్ గాంధీ గారు అంతకుముందు జోడో యాత్ర చేశారు, ఇప్పుడు మళ్ళీ భారత్ న్యాయ యాత్ర పేరుతో కొత్త యాత్ర అయితే చేపట్టారు. ఇది మనకు జనవరి 14న ఇంఫాల్లో అయితే మణిపూర్లో ఉన్నటువంటి ఇంఫాల్లో అయితే ప్రారంభం కానుంది. ముగింపు అనేటువంటిది హైదరాబాద్ మనకు మహారాష్ట్రలో ఉండబోతుంది. సో మొత్తం 6200 కిలోమీటర్ల ప్రయాణం ఉంటుందట. సో జోడో యాత్ర రాహుల్ గాంధీ గారు ఎక్కడి నుంచి ఎక్కడికి చేశారనేది కింద మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే బెంగళూరులో దేశంలోనే అతి ఎత్తైనటువంటి వీక్షణ గోపురం అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. సో మనం ఇక్కడ చూసినట్లయితే దుబాయ్లో ఉన్నటువంటి బుర్జ్ ఖలీఫా మాదిరిగా బెంగళూరులో ఉన్నటువంటి కార్బన్ పార్క్లో 10 ఎకరాలలో మనకు 360 మీటర్ల ఎత్తులో స్కై టవర్ను నిర్మించేందుకు కర్ణాటక ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కావచ్చు, ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ పాల్గొన్నటువంటి పవర్ ప్రజెంటేషన్లో కార్యక్రమంలో ఈ మేరకు ప్రైవేట్ సంస్థలు ప్రతిపాదనలు పెట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. సో గతంలో యడ్యూరప్ప సర్కార్ కాలంలోనే బెంగళూరులోనే అతిపెద్ద ఎత్తైనటువంటి నాడాదేవత భువనేశ్వరి దేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని బడ్జెట్లో అనౌన్స్ కూడా ఉంది. ఆ తర్వాత ఏమైందో కానీ అది ఆచరణకు నోచుకోలేదు. తాజాగా బెంగళూరులో దేశంలోనే అతిపెద్ద ఎత్తైనటువంటి స్కై టవర్ మొత్తం 360 మీటర్లు, ఇది గుర్తుంచుకొని ఎంత అని చెప్పేసి అడగవచ్చు. సో దీన్ని నిర్మించాలని అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లే ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. బెంగళూరులో రాబోతుంది, చాలా చాలా ఇంపార్టెంట్. 10 ఎకరాలు 360 మీటర్లు ఎత్తైనటువంటి స్కై టవర్. ఇక నెక్స్ట్ విషయం ఇక్కడ మనకు భారత్ బంగ్లా సరిహద్దులో తేనెటీగల కాపలా అంటే ఇక్కడ చూడవచ్చు. పైలట్ ప్రాజెక్టుగా చేపట్టినటువంటి బిఎస్ఎఫ్, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల నుంచి మన దేశంలోకి అక్రమ చొరబాట్లు రోజు రోజుకు ఎక్కువ అవుతున్నాయి. సో ఈ నేపథ్యంలో చొరబాట్లను కట్టడి చేసేందుకు మనకు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వినూత్న ప్రయోగాన్ని చేపట్టింది. ఇక్కడ ఈ బిఎస్ఎఫ్ అనేది గుర్తుంచుకోండి. సో బిఎస్ఎఫ్ మనకి ఎప్పుడు ఏర్పడింది, ప్రజెంట్ బిఎస్ఎఫ్కు ఎవరు ఇది చైర్మన్గా కొనసాగుతున్నారని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే తేనెటీగల సహాయంతో చొరబాట్లకు అడ్డుకునేందుకు సన్నాహాలు చేస్తుంది. పైలట్ ప్రాజెక్టుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన బిఎస్ఎఫ్ ప్రయోగం విజయవంతమైతే పెద్ద ఎత్తున తేనెటీగల పెంపకాన్ని చేపట్టేందుకు సిద్ధమైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో అక్రమంగా మన దేశంలోకి వస్తున్నటువంటి సరిహద్దు భద్రతా బలగాలను నిర్వహిస్తున్నప్పటికీ కొంతమంది వాళ్ళను కళ్ళుగప్పి భారతదేశంలోకి అయితే చొరబడుతున్నారు. సో దాన్ని విజయవంతంగా పూర్తి చేయడం కోసం ఈ పైలట్ ప్రాజెక్టుగా ఈ బిఎస్ఎఫ్ అయితే ఈ తేనెటీగల కాపల అనే వ్యవస్థ అయితే తీసుకొచ్చారు. సో ఈ విధంగా ఇమేజ్లో చూసిన విధంగా అయితే అదైతే ఉంటుందన్నమాట. సో ఇది మనకు పైలట్ ప్రాజెక్ట్గా చేస్తున్నారు. ఎక్కడంటే మనకు భారత్ బంగ్లా సరిహద్దు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ రకంగా కూడా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే అమృత్ భారత్ ఛార్జీలు 17% అధికం, సెకండ్ స్లీపర్ క్లాసుల టికెట్ల ధరలు ఖరారు, ఎల్లుండి ప్రారంభించనున్నటువంటి ప్రధాని. సో నూతనంగా ప్రారంభం కానున్నటువంటి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైల్లో భారత్ ఆ ఛార్జీల విషయానికి వస్తే ఇక్కడ మనకు సాధారణం కంటే 15 నుంచి 17% అధికంగా ఉండనట్లయితే ఇక్కడ చూడవచ్చు. సో కనీసం 35 రూపాయలు ఉండనున్నట్లు చెప్పారు. సో మొట్టమొదటిగా మనకు అమృత్సర్ భారత్ రైలును ఈ నెల 30న ప్రధాని మోడీ గారు అయోధ్యలో ప్రారంభించనున్నట్లు మనకి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి ప్రారంభిస్తున్నాడని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అమృత్ భారత్ రైలును మోడీ గారు ఈ నెల 30వ తేదీన మనకు అయోధ్య నుంచి దీన్ని ప్రారంభించనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Telegram and WhatsApp channel links యొక్క ఆ లింక్స్ అనేటువంటి నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను, వాటిలో జాయిన్ కండి. దానిలో కూడా మీకు యూస్ఫుల్ కంటెంట్ అనేది షేర్ చేస్తున్నాను. Thanks for watching. Thank you.